సౌత్ అంటే మీకు సంబంధం లేని ఒక ప్రశ్న అడుగుతున్నాను అది మీకు తెలుసుంటే చెప్పండి లేదా స్కిప్ చేసేద్దాము హరికృష్ణ గారితో మీకు ఒక ట్రావెల్ ఉంది కాబట్టి ఆయన బతుకున్నప్పుడే జూనియర్ ఎన్టీఆర్ గారు ఆది సింహాద్రి పెద్ద పెద్ద హిట్లు కొట్టారు ఆల్మోస్ట్ టాప్ వన్ టాప్ టూ ఆ రేంజ్కి వెళ్ళిపోయారు ఆయన తన కొడుకు సక్సెస్ చూశారు ఏ రోజైనా మీ దగ్గర సముద్ర నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు అనే ఒక గర్వం ఆ తండ్రికి ఉండే గర్వం ఈ బ్రహ్మాండం అండి చాలా బాగుండేది ఏం చెప్పేవారు వాళ్ళ వాళ్ళకు గురించి చెప్పాడు ఎన్టీఆర్ గురించి చాలా బాగా చెప్పేవాడు నేనే శివరామరాజు పిలిచా కదా శివరామరాజు ఆడియోకి చాలా గర్వపడేవాడు మామూలు కాదు సముద్ర నాన్నగారు అంశేవాడు అని చెప్పేవాడు ఆయన అంటే పిల్లాడి ముందు పొగిడేవాడు కాదు నా దగ్గర అనేవాడు ఇంటర్నల్గా చాలా బాగా చెప్పాడు మేము చెప్తా ఉండేవాళ్ళం కదా సినిమా ఫోన్ చేసి అడిగిన నా సముద్ర సినిమా ఎలా ఉంది బాబుది అనేవాడు మామూలు లేదు బాబు సినిమా అని చెప్పేవాళ్ళం ఏ ఏ సిని బాగా చేసాడు ఇవి ఇవి అని తెలుసుకునేవాడు తెలుసుకునేవాడు అడిగేవాడు బాలయ్యాబు అంటే కూడా చాలా ఇష్టం ఆ అయ్యో ఎంత ఇదంటే చూడ మా తమ్ముడు ఎట్టున్నాడు వర్చేస్ మా నేనయ్యా ఎంత ఆనందపడేవాడు చెప్పి బాలయ బాలయబాబు గురించి ఒక గెటప్ వస్తుండే కదా అప్పుడు మ్యాగ్జైన్స్ లో చూసి ఇట్లా చూసి చూడ సముద్రం అని చెప్పేసి బాలయ్య బాలయబాబు గురించి అసలు చాలా ముచ్చట పడేవాడు అలాగే ఎన్టీఆర్ గురించి ముచ్చట పడేవాడు కళ్యాణ్ గురించి కళ్యాణం రావాలమ్మా అని కళ్యాణ్ గురించి కొంచెం టెన్షన్ పడేవాడు కానీ ఎన్టీఆర్ గురించి బాలయ్య గురించి అయితే అసలు చాలా కాన్ఫిడెంట్గా ఉండి మాట్లాడేవాడు సార్ అంటే బాలయ్య అంటే అప్పటికే ఇదే అవునవును ఆయన చూసి ముచ్చడిపోయేవాడు సార్ మీ సినిమాల్లో ఇంకో మంచి సినిమా వచ్చేసి పంచాక్షరి అప్పటికే అరుంధతి అని చెప్పి ఒక పెద్ద హిట్ కొట్టున్నారు అనుష్క గారు ఆ తర్వాత మీకు డేట్స్ దొరికినాయి ఆ సినిమా స్టార్ట్ అవ్వడానికి కూడా చాలా డిలే అయ్యిందని చెప్పేసి ఒక టాక్ ఉంది సో ఫస్ట్ నుంచి మీరైన డైరెక్టర్ నేనే ఆ డిలే ఎలా హ్యాండిల్ చేశారు అంటే యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ డిలే కాదు అమ్మాయి అరుంధతి చేశాక ఎవరికి చేయలే ఓరింటెడ్ చంద్రాకి మాటిచ్చింది మాటిచ్చి చంద్రాకి ఏంటంటే చాలా మంది దర్శకులతో పరిచయాలు రాంగోపాల వర్మ బ్యాచ్ అంతా పరిచయమే కృష్ణవంశీ పూరి ఇంకా ఉన్నారు చాలా మంది బాగా ఒరే ఒరే అనుకునే బ్యాచ్ ఇదంతా నేను ఏంటంటే నాగార్జున గారిని ట్రై డైరెక్షన్ డైరెక్షన్కి నాగార్జున గారి దగ్గర తిరిగేవాడిని అప్పుడు చంద్రగారి పరిచయం అప్పుడు మంచి మేకప్ మ్యాన్ తన దగ్గర ఏదున్నా ఈ నెల కలిసేవాళ్ళం అనమాట అట్లా పరిచయం అయితే అప్పుడు నేను డైరెక్ట్ అయ్యి కొంచెం చేస్తున్నాక అప్పుడు ఆలోచించుకొని ఊరేమో వీళ్ళందరూ అయితే నా మాట వినరు సముద్రం అయితే మంచోడు మాటింటాడని అప్పుడు నాగార్జున గారికి చెప్పాడు బాబు ఇట్లా అని ఓకేరా సముద్రం మంచోడు సముద్రం పెట్టుకో అని చెప్పారు నాకు వార్నింగ్ కూడా వార్నింగ్ కాదు పెట్టుకో బట్ సముద్రాన్ని ఒకసారి పిలు అని చెప్పి నాగార్జున గారు కేడీ షూటింగ్ జరుగుతుంది గోవాలో ఉన్నారు సరే ఇక్కడ తీసుకొచ్చే సముద్ర అన్నాడు నేను చంద్ర కలిసి గోవా వెళ్ళాం నాగార్జున బాబుని కలిసాము కలిస్తే ఒకటే అన్నాడు నాగార్జున గారు సముద్ర శ్యాంప్రసాద్ రెడ్డి అరుంధతి తీశాడు ఆయన పెద్ద ప్రొడ్యూసర్ ఇక్కడ ఉంది చంద్ర నా మేకప్ మ్యాన్ అంత ప్రొడ్యూసర్ కాదు ఈ లైఫ్ జాగ్రత్త అంత బడ్జెట్ బాక్టరీ చేయకుండా ఇబ్బంది పెట్టకుండా అమ్మా జాగ్రత్తగా చేయి ఏదన్నా ఉంటే కనుక నాకు చెప్పు అని చెప్పి ఈ ఒక్క మాటే చెప్పాను నాగార్ కథ రెడీ అయినాక ఒకసారి చెప్పండి అమ్మా అని చెప్పాడు కథ రెడీ అయినాక రైటర్ చెప్తే రైటర్ చెప్తే నాకు వద్దు డైరెక్టరే చెప్పాలి నాకు అన్నాడు నేను చెప్పాను నేను చెప్పాక అప్పుడు ఓకే గో హెడ్ అన్నారు సార్ ఒక చిన్న డౌట్ గారు ఒక చిన్న డౌట్ ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలున్న చంద్ర అనే వ్యక్తి మేకప్ మ్యానే ఎన్ని సంవత్సరాలు నాగార్జున గారి దగ్గర పనిచేసినా సరే ఒక మేకప్ మ్యాను మంచి చెట్ల గురించి మన స్టార్ హీరోలు ఎంత ఆలోచిస్తారా ఆలోచిస్తారా నాగార్జున గారు బాగా ఆలోచిస్తారు నాగార్జున గారి దగ్గర పనిచేసే ప్రతి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటాడు చాలా ప్రేమగా చూసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఆయన దగ్గర చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరిని సెటిల్ చేశాడు ఆయన కాస్ట్యూమర్స్ని కానీ మేకప్ మ్యాన్స్ని కానీ దగ్గర బాగా చూసుకుంటాడండి నాగార్జున అందుకే ఆయన దగ్గర చేసిన వాళ్ళంతా థర్టీ ఇయర్స్ అలా ఉంటారు నాగార్జున గారి దగ్గర మేము చూసాం కదా అది చూసాం చాలా హ్యాపీ అండి మంచి చాలా కూల్ నాగార్జున గారు చాలా కూల్ సార్ మీరు అనుష్క గారితో ముందు మహానంది సినిమా తీశారు మహానంది తరువాత అరుంధతి రిలీజ్ అయింది చాలా పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు చేశారు పంచాక్షరికి మీ దగ్గరికి మళ్ళీ అనుష్క గారు వచ్చారు ఆ అనుష్కకి ఇప్పుడు స్టార్ అయిన అనుష్కకి మధ్య ఎలాంటి మీరు తేడా గమనించారు అంటే మహానంది పంచాక్షరి టైంకి వచ్చేసరికి అనుష్కలో ఎలాంటి చేంజ్ లేదు అప్పుడు ఎలా పిలిచే ఉన్నా నువ్వు అలాగే పిలువని నన్ను కాల్ చేసేది నాకు అప్పుడు అన్నం ఒక్కోసారి కలిపి తినిపించేది పంచాక్షర అప్పుడు కూడా తినిపించింది ఆమె స్వయంగా ప్రేమగా అనమాట చాలా ఇష్టం ఎందుకంటే చక్కగా ఫుడ్ చక్కగా తింటాం తెప్పించి ఉండు నేను తినిపిస్తా అని చెప్పేసి ఒక్కోసారి ఒక్కొక్క ముద్ద అట్లా తినిపించేది ఇంకెవరున్నారా ఉన్నారా అట్లాంటి హీరోయిన్స్ లేరు లేరు అంత మంచి అమ్మాయి అనుష్క అంత బాగా ఆ చేంజెస్ ఎప్పుడు బిహేవ్ ఎప్పుడు చేంజ్ లేదు అనుష్కాకి తర్వాత ఇక స్టార్ హీరోలని ఆ నాకు కొంచెం తన నడవడికలో తేడా వచ్చింది అనిపించింది పర్సనల్గా చాలా మంచి అమ్మాయి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చాలా మంచి అమ్మాయి బట్ అంటే కొంచెం ఆ మెయింటైన్ చేయాలి పెద్దవాళ్ళలోకి వెళ్ళాను కదా అని అలా మెయింటైన్ చేయాలన్న దగ్గర ఏదన్నా చేంజ్ అయ్యి ఉంటాం మీకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు లేదు అలా ఎందుకు అనిపించింది మరి అంటే మామూలుగా చూస్తుంటాం కదా అంతే లేదు నన్ను ఎప్పుడు చాలా బాగా చూసింది ఓకే అయ్యా ఎప్పుడు కనపడితే నన్ను గట్టిగా హక్ చేసుకుంటుంది నన్ను చిన్నపిల్లలా చూసిద్ది చిన్నపిల్లల్లా చూసిద్ది చాలా మంచిది అందులో అస్సలు అలాంటి హీరోయిన్ లేనే లేదు అంత మంచి అమ్మ నో డౌట్ బిహేవ్లో ఎప్పుడు చేంజ్ లేదు అమ్మాయికి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కాకపోతే ఏంటంటే హీరోయిన్స్ కానీ హీరోలు కానీ ఏంటంటే కుక్కం చూసి నక్క వాత పెట్టుకుంది అనేది అంటే నేను హీరో అయితే ఇలా మెయింటైన్ చేయాలి ఓ పెద్ద స్టార్ అయి నాకు ఇట్లా మెయింటైన్ చేయాలి అనే బిహేవ్కి వెళ్తారు కదా అవునవును అలాంటిది మెయింటైన్కి వెళ్ళింది అనేది తప్పితే వేరే అదే నేచర్ అన్నీ తెలిసినట్టు ఏంటంటే అలా ఉంటాడు